హలో ఆల్, నమస్తే. నేను మీ కామరాజు. నిన్న నైట్ అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ ప్రీమియర్స్కి వెళ్ళొచ్చానండి. నా పర్సనల్ ఒపీనియన్ చెప్పాలి అనుకుంటున్నాను, క్లియర్గా చెప్తున్నాను, it's not a review, ఇది రివ్యూ కాదు. సినిమా పరంగా చెప్పాలి అంటే ఈ సినిమాకి దర్శకుడు దుష్యంత్. ఇంకా ఇందులో యాక్టర్స్ వచ్చేసి సుహాస్ ఉన్నారు, తర్వాత శివాని అని కొత్త అమ్మాయి, తర్వాత శరణ్య, తర్వాత గోపరాజు రమణ, అందరూ ఉన్నారు. అన్నీ తెలిసిందే, ట్రైలర్ కూడా చూసింటారు. ఓవరాల్గా సినిమా అయితే బాగానే ఉందండి. ఇప్పుడు ఏంటంటే సినిమాని సినిమా లాగే చూసేటట్టయితే ఈ సినిమా నచ్చుతుంది. ఏంట్రా ఇది పూర్తి క్యాస్ట్ బేస్డ్ కదా, ఇలా చాలా సినిమాలు వచ్చాయి కదా అని అనుకుంటే మాత్రం మీకు నచ్చకపోవచ్చు. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే బేసిక్గా సినిమా స్టార్టింగ్ అప్పుడే క్లియర్గా చెప్పారు, it is based on true events అని. అంటే జరిగిన సంఘటనలే ఖచ్చితంగా తీసింటారు. ఇలా జరిగిన సంఘటనలు తీసినప్పుడు ఆటోమేటిక్గా దాంట్లో పూర్తి లవ్ ఉంటుందా? Colour Photo లో అయితే పూర్తి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు లవ్ టైప్లో ఉంటుంది, లేదా రంగస్థలంలో కొంత కామెడీ ఉంటుంది, లవ్ ఉంటుంది, లేదా ఇంకా సెకండ్ హాఫ్లో అలా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే క్యాస్ట్ బేస్డ్ మీద చాలా సినిమాలు వచ్చినా కూడా ఇది ఎక్కడే కానీ బోర్ కొట్టకుండా తీశారు. నా పాయింట్ ఒకటే, సింపుల్గా చెప్పాలి అంటే సుహాస్ యాక్టింగ్ కానీ, శివాని అనే కొత్త అమ్మాయి యాక్టింగ్ కానీ, శరణ్య యాక్టింగ్ కానీ, ఇచ్చిన మ్యూజిక్ అంటే బీజిఎం కానీ, నిజంగా కళ్ళకి ఇంపుగా సినిమాటోగ్రఫీ కూడా చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్లో వచ్చేటప్పటికి కొంత లవ్ సీన్స్ అవి చూపించుకుంటూ, సెకండ్ హాఫ్ దగ్గరకు వచ్చేటప్పటికి అంటే ఇంటర్వెల్ దగ్గర నుంచి ఆ హైప్ని పెంచేసి నెక్స్ట్ ఏం జరుగుతుందో మనం ఈజీగా గెస్ చేయొచ్చు, అయినా కూడా మనం కూర్చొని చూసేలాగే చేశారు. ఇదైతే క్లియర్గా చెప్పొచ్చు. చాలా మంది అనొచ్చు, కొంతమంది రివ్యూస్ ఎలా రాస్తారంటే, ఇప్పుడు వాళ్ళని మనం ఏదో క్రిటిసైజ్ చేయాలని కాదు, సినిమాని సినిమాలాగా చూడకుండా ఇంకా కంప్లీట్గా ఇన్ డెప్త్ వెళ్తే మాత్రం చాలా లూప్హోల్స్ ఉంటాయి. సినిమా అంటేనే సినిమాటిక్ లిబర్టీ తీసుకొని ఆటోమేటిక్గా మనకు నచ్చింది మన విజువలైజేషన్లో ఉందే చూపించడం. అందులో దుష్యంత్ ఖచ్చితంగా హిట్ అయ్యాడని చెప్పాలి, అంటే ఖచ్చితంగా సక్సెస్ అయ్యాడు. ఎందుకంటే సుహాస్ ఇందులో అంటే ట్రైలర్లోనే మనం చూసాం, గుండు కొట్టుకునే క్యారెక్టర్ ఉంది, ఆ డెడికేషన్ చూపించాడని. కానీ రియల్గా కూడా ఆ గుండు కొట్టేటప్పుడు దాని తర్వాత నెక్స్ట్ సీన్స్లో సుహాస్ నటించిన విధానం అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది. క్లియర్గా చెప్తున్నాను, కంప్లీట్గా పర్సనల్ ఒపీనియన్. ఇంకా మనకి పాజిటివ్స్ నెగిటివ్స్ ఈ రకంగా మనం చూస్తే, ఎందుకంటే మనం సినిమా పర్సనల్ ఒపీనియన్ చెప్తున్నాం కదా, అందులో పాజిటివ్స్ నెగిటివ్స్ ఈ రకంగా చూసుకోవాలి అంటే పాజిటివ్స్ వచ్చేసి బీజిఎం బాగుంది, అందరు యాక్టర్స్ వాళ్ళు ఇచ్చిన వాళ్ళ రేంజ్లో వాళ్ళు చేశారు. అదే అండి జగదీష్ అని మన పుష్ప కేశవ అతను కానీ శరణ్య అందరూ బాగా చేశారు. ఇంకా చెప్పాలంటే సినిమాటోగ్రఫీ బాగుంది. ఇలా పాజిటివ్స్, స్క్రీన్ ప్లే కూడా బాగానే ఉంది. నెగిటివ్స్ పరంగా వచ్చేటట్టయితే ఇలాంటి సినిమాలు మనం చాలా చూసాం కదా, చాలా మంది కూర్చున్నప్పుడు నెక్స్ట్ ప్రిడిక్టబుల్గా ఉండకూడదు స్టోరీ.
అందులో మాత్రం దర్శకుడు కొంత బాగా ఆలోచించింటే మేలేమో అని. ఎందుకంటే నెక్స్ట్ ఏం జరగబోతోంది, ఇప్పుడు మనం రంగస్థలం చాలా సినిమాలు చూసాం కదా, అందులో ఏమైతుంది, నెక్స్ట్ సీన్ ఏంట్రా, నెక్స్ట్ సీన్ ఏంట్రా అని మనం కూర్చొని చూసేంతసేపు ఆసక్తికరంగా ఉంటే ఇంకా ఎగ్జైట్మెంట్ ఉంటుంది. అది లేదురా నెక్స్ట్ సీన్ ఇదే వస్తుంది అని కొంతమంది గెస్ చేసేలా ఉందనుకోండి, ఇంకా ఆటోమేటిక్గా బోర్ ఫీలింగ్ కలుగుతుంది. అలా గెస్ చేసే సీన్స్ దీంట్లో చాలా బాగున్నాయి, అంటే చాలా ఎక్కువ ఉన్నాయి. అది కొంత. At the same time dialogues పరంగా కూడా మరీ సూపర్ డైలాగ్స్ రాసుకోలేదేమో దుష్యంత్ అని కూడా ఫీల్ అయ్యాను. ఇవి నెగిటివ్స్ పరంగా చెప్పాలంటే. ఏది ఏమైనా కూడా ఈరోజు ఫిబ్రవరి 2వ తారీఖున ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా రిలీజ్ అయింది. మీరు కూడా వెళ్ళి మీ పర్సనల్ ఒపీనియన్ ఏంటో మీరు సినిమా చూస్తే కానీ తెలియదు. ఎందుకంటే రివ్యూస్ చూసి సినిమాకి వెళ్ళమని కాదు, నా పర్సనల్ ఒపీనియన్ నేను చెప్తాను. దీంట్లో పాజిటివ్స్ నెగిటివ్స్ కొంత చూసుకొని, ముఖ్యంగా అయితే ఫ్యామిలీ మొత్తం కలిపి సినిమా చూడొచ్చు. ఎందుకంటే ఎక్కడే కానీ వల్గారిటీ లేదు. ఇప్పుడు లవ్ స్టోరీ అంటూ కొంత క్యాస్ట్ బేస్డ్ చూపించినప్పుడు చాలా చాలా వల్గర్ సీన్స్ ఉంటాయి, చాలా దారుణమైన సీన్స్ రాసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఆ సిచ్యువేషన్ అలా ఉంటుంది. కానీ ఈ సినిమాలో అలా ఏమీ లేదు కాబట్టి మీరు కూడా ఫ్యామిలీతో వెళ్ళి హ్యాపీగా చూడొచ్చు, పిల్లల్ని కూడా తీసుకెళ్ళి చూపించవచ్చు. క్యాస్ట్ అనేది ఏంటి, ఇంకా ఈ కాలంలో కూడా ఇంత దరిద్రపు స్టేజ్లు ఉన్నాయా, ఇంకా కొన్ని ఊర్లలో ఇలాంటివే జరుగుతున్నాయా అని అది బాధ అనిపిస్తుంది. దాన్నే దర్శకుడు చూపించాలనుకుంటున్నాడు కాబట్టి చూపించాడు కాబట్టి మనం ఖచ్చితంగా మెచ్చుకోవాలి. అంతకంటే ఏమీ లేదు. మళ్ళీ చెప్తున్నాను, రేపు థియేటర్లోనే చూడండి. పైరసీని ఎంకరేజ్ చేయొద్దండి. ఎందుకంటే పైరసీని ఎంకరేజ్ చేశారంటే సినిమాని చంపేసినట్టే. అందులో ఇలాంటి చిన్న సినిమాల్ని కూడా మీరు పైరసీలో చూస్తే ఏం లాభం చెప్పండి. ఒక్కసారి అర్థం చేసుకోండి. మీరు కూడా హ్యాపీగా సినిమాకి వెళ్ళి తర్వాత మీకు నచ్చిందా లేదా అనేది చూసుకోండి. Thank you.